సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో కొన్ని మాటలు చూసుకుందాం. విశ్వాస వీరుల జాబితాను హెబ్రీ 11వ అధ్యాయం 32వ వచనంలో కూడా ఉన్న వారి పేర్లను మనం ధ్యానించుకుంటున్నాం. గత వారంలో సోమవారంలో దానియేలు గురించి, దావీదు గురించి మనం చూసాం. ఇప్పుడు సమూయేలు గురించి ఉంది. సమూయేలు ఎల్కానా హన్నా యొక్క కుమారుడు, మనందరికీ తెలుసు. సమూయేలు అంటే అర్థం ఏంటంటే 20వ వచనం చూడండి. సమూయేలు అంటే అర్థం ఏంటో 20వ వచనంలో మనకు తెలుస్తుంది. గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలని పేరు పెట్టెను. అడిగితిని ప్రార్థన అన్నమాట. అడుగుడి ఇవ్వబడును, కొత్త నిబంధనలో యేసుప్రభు చెప్తాడు. వెదకుడి దొరకును, తట్టుడి తీయబడును అని చెప్పాడు. ఇక్కడ హన్నా మనందరికీ తెలుసు, ఎల్కానా భార్య. తాను పెద్దదే, పెనిన్నా కంటే కూడా పెద్దదే, మొదటి భార్య. అయితే ఈమె గొడ్రాలై ఉందన్నమాట. కొన్నిసార్లు దేవుని సంకల్పం, ఉద్దేశం కొంతమంది ద్వారా నెరవేర్చుకోవాలన్నప్పుడు వారికి ఏదో ఒక కొరత అనేది ఉంటుందన్నమాట. సో అటువంటి కొరత హన్నా జీవితంలో కూడా ఉంది. అదేంటంటే వివాహం అయింది కానీ తనకి పిల్లలు లేరు. ఆ పిల్లలు లేని కారణం చేత ఎల్కానా పెనిన్నాను పెళ్లి చేసుకున్నాడు. పెనిన్నా ద్వారా పిల్లలు పుడతారు. అయితే ఎల్కానా యొక్క ఉద్దేశం నెరవేరింది. పెనిన్నా ద్వారా పిల్లలు కన్నారు. పెనిన్నా పిల్లలు కన్నది. అప్పటి నుంచి హన్నాని ద్వేషించడం మొదలుపెట్టింది పెనిన్నా. మొదటి అధ్యాయంలో ఇవన్నీ ఉన్నాయి, మనందరికీ తెలిసినవే. మరొకసారి చదువుకుంటే రిఫ్రెష్ అవుతుంది. కాబట్టి ద్వేషించినప్పుడు దేవుని మందిరానికి రావటం మొదలుపెట్టింది. సంతానం కదా అవసరం, అవసరం తీరాలంటే, గర్భఫలం ఇవ్వాలంటే యెహోవా ఆశీర్వాదం పొందాలి అని ఆ సమయంలో దేవుని మందిరానికి రావటం మొదలుపెట్టారు. ఎందుకంటే సవితి పెట్టే పోరుని బట్టి తక్కువ చూపు చూస్తున్న కారణం చేత, ఎగతాళి చేస్తున్న కారణం చేత ఆ విధంగా తాను చాలా కృంగిపోయింది. అనుదినము కూడా మనస్తాపానికి గురవుతుంది, ఇంట్లో ఉండలేని పరిస్థితి. సో అటువంటి పరిస్థితిలో దేవుని మందిరానికి వచ్చింది. ఇల్లు వదిలిపెట్టి దేవుని మందిరానికి రావటం మొదలుపెట్టారు. అక్కడ కొంతకాలం బలులు అర్పిస్తూ వచ్చారు. 3 సంవత్సరాలు దాదాపు వస్తూ వచ్చారు. 3 సంవత్సరాల తర్వాత లేక 3వ సంవత్సరంలో తనకు అర్థమైందనమాట, ఎక్కడ దేవుని మందిరంలో సేవ సరిగ్గా జరగట్లేదు, ఏలీ కుమారులు మిక్కిలి దుర్మార్గులై అక్కడ భక్తులు అర్పించే బలుల్ని వారు బలత్కారంగా వారి స్వార్థాల కొరకు వారు తీసుకుంటూ, తర్వాత అక్కడ వచ్చిన స్త్రీలను కూడా పాడు చేస్తూ ఆ విధంగా మందిరాన్ని పాడు చేశారనమాట. ఏలీ ఏమో వారి తండ్రి వృద్ధుడైపోయాడు, తను మంచివాడే, వృద్ధుడైపోయాడు. ఆ కారణం చేత యవనస్తులకి తాను చెప్పలేకపోతున్నాడు. అటువంటి పరిస్థితిలో ఇదంతటినీ కూడా గమనించిందనమాట. గమనించిన తర్వాత ఇప్పుడు దుఃఖంతో వచ్చి ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. ఏలీ ఉన్నాడు, ఏలీ సముఖంలో పైకి కాకుండా మనసులోనే తాను ప్రార్థన చేస్తూ వచ్చింది. దుఃఖంతో కన్నీటితో ప్రార్థన చేస్తూ వచ్చింది. అప్పుడు ఏలీ అంటాడు, నువ్వేంటి ఉదయం మత్తురాలువా ఏంటి, తాగొచ్చావా ఏంటి అనే అనుమానం వ్యక్తం చేసినప్పుడు, నీ దాసురాలు నేను అటువంటి దాన్ని కాను, పనికి మాలిన దాన్ని కాను, అయితే నా హృదయంలో ఉన్న వేదనను నేను కుమ్మరిస్తున్నాను. ఇంకో మాటలో చెప్పాలంటే తన వేదన అంతా దేవుని మందిరం పాడైపోయిందని, ఇక్కడ సేవకుడు సేవ చేయలేకపోతున్నాడని, తన కుమారులైతే వారు తండ్రి బాధ్యతలను స్వీకరించిన వారు చేయట్లేదు, అయితే దుర్మార్గ పనులు చేస్తున్నారని, అయితే ఈ సమయంలో నాకు ఒక కుమారుని అనుగ్రహిస్తే ఆ కుమారుని, ఎందుకంటే యాజక ధర్మం చేయటానికి కుమారులే కావాలి, పురుషులే కావాలి, కనుక కుమారుని అనుగ్రహించమని, ఆ కుమారుని పుట్టినప్పటి నుంచి కూడా క్షౌరపు కత్తి తన తల మీద రాకుండా తాను నీకు అప్పగించేస్తాను, నీ మందిరానికి అప్పచెప్పేస్తాను, నీ సేవకు అప్పచెప్పేస్తాను, జీవిత దినాలన్నీ కూడా ఇంకా అబ్బాయి నాకు అవసరం లేదు, నీకే ఇచ్చేస్తాను అని తాను మొక్కుబడి చేసుకుంది. వెంటనే ఎంత దుఃఖంతో అయితే తాను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిందో, ప్రార్థన ముగించిన వెంటనే ఏలీ ఒకవేళ తన్ని తప్పు పెట్టినప్పటికీ కూడా అవన్నీ మనసులో పెట్టుకోలేదు. కానీ వెంటనే సంతోషంతో, అంటే దేవుడు తన మనవి ఆలకించాడు కనుక తనకు ఆ నెమ్మది వచ్చేసింది అన్నమాట.
వెంటనే కొన్నిసార్లు ఈ అనుభవంలో కూడా మనం రావాలి. సో మనం ఎంతో దుఃఖంతో కొన్ని పరిస్థితులు తట్టుకోలేక ప్రార్థన చేసినప్పుడు, అటువంటి భారభరితమైన ప్రార్థన మనం చేసినప్పుడు దేవుడు దాన్ని విన్నాడు అంటే మన హృదయంలో ఆటోమేటిక్గా నెమ్మది కనెక్ట్ అయిపోతుంది. సో సంతోషం వస్తుంది. కాబట్టి దేవునికి అసాధ్యమైనది ఏది లేదు కనుక దేవునికి అనుకూలంగా, దేవుని చిత్తానుసారంగా ఆ దేవుని మందిరంలో ఈ సేవకులు సరిగా సేవ చేయాలి కనుక, సో అటువంటి దుర్మార్గ పనులు అక్కడ జరగకూడదని వాటన్నిటి నుంచి కూడా మందిరాన్ని విడిపించాలని భారంతో చేసింది కనుక వెంటనే ఆ దేవుడు ఆలకించాడు, వెంటనే జవాబు ఇచ్చాడు. ఆలస్యం చేయలేదు, వెంటనే ఇచ్చాడు. చాలామంది దేవుడు చాలా ఆలస్యం చేస్తాడంటే 3 సంవత్సరాలు ఎందుకు ఆలస్యమైంది అన్నాకి? ఎందుకంటే ఈ విధమైన గ్రహింపు తనకు రాలేదు. మనం కూడా ఈ లోకంలో కూడా క్రిస్టియన్స్ అనబడిన వారు బోధకులు కూడా అట్లే చెప్తారు, వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి. వెయిట్ చేయటం కాదు, నువ్వు నేను ఏం సరి చేసుకోవాలో, ఏం ఆలోచించాలో, ఏ విషయంలో ఆలోచించాలో, ఇది నీ స్వార్థం కొరక లేకపోతే ఇంకా దేని కొరకు అనేది కూడా చూడాలన్నమాట. అట్లా 3 సంవత్సరాలు గ్రహింపు లేక ఆలస్యం చేసుకుంది. ఇక్కడ వెంటనే గ్రహింపు వచ్చిన వెంటనే ప్రార్థన చేసింది, దేవుని యొక్క మందిరం గురించి ఆలోచన చేసింది, భక్తి గురించి ఆలోచన చేసింది. కాబట్టి వారి ప్లేస్లో అవి ఏమని అడిగిన వెంటనే ఇచ్చాడు. తర్వాత ఇంటికి వెళ్ళింది, గర్భవతి అయింది ఇద్దరు కూడా. తర్వాత ఆ బిడ్డ పుట్టిన వెంటనే పేరు పెట్టింది, నేను యెహోవాకు మొక్కుకొని అడిగితిని కనుక ఈయన నాకు ఇచ్చాడు, ప్రార్థించాడు, ప్రార్థనకి జవాబు ఇచ్చాడు కనుక ఈయనకి సమూయేలు అని పేరు పెట్టింది. సమూయేలు అంటే అర్థం ఏంటి? ప్రార్థన, అడిగి పొందుకొనుట అనేది అర్థం. కాబట్టి తర్వాత 22వ వచనంలో ఏముంటుందంటే, ఆ బిడ్డ పాలు విడిచే వరకు అక్కడ దేవుని మందిరానికి తిరిగి వెళ్ళలేదు. పాలు విడిచిపెట్టిన తర్వాత, ఎందుకంటే మొక్కుబడి చేసుకుంది కనుక దేవుడిచ్చిన ఆ బిడ్డను తీసుకుని వెళ్తాను కానీ అప్పుడు దాకా నేను వెళ్ళను అని తీర్మానం చేసుకుంది. కాబట్టి యథార్థత అన్నమాట. ఒట్టిగా వెళ్ళను నేను, నేను మొక్కుకొన్న బిడ్డని ఇచ్చే తీరుతాను అని పాలు విడిచే వరకు కూడా పెంచింది, పాలు ఇచ్చి పెంచింది. తర్వాత దేవుని మందిరానికి తీసుకొచ్చింది, అక్కడ విడిచిపెట్టింది. విడిచిపెట్టిన తర్వాత 2వ అధ్యాయంలో హన్నా ఆరాధన చేస్తుందన్నమాట. సో దేవుడు ఆ బిడ్డనిచ్చుట ద్వారా ఎన్నెన్ని మేలు చేశాడో అనేది తనకి విస్తృతమైన గ్రహింపు ఆ బిడ్డ ద్వారా వచ్చింది. ఆత్మీయమైన మేల్కొల్పు ఆ బిడ్డ ద్వారా వచ్చింది. అట్లాగే యేసుక్రీస్తు ప్రభు ద్వారానే మనకు కూడా హన్నా కలిగిన గ్రహింపు వస్తుంది తప్ప యేసు ప్రభు లేకపోతే ఆత్మీయ గ్రహింపు రాదు. కొంతమంది యేసు ప్రభుని నమ్ముకుంటారు కానీ హన్నా వంటి గ్రహింపు రాదు. ఆ బిడ్డను పూర్తిగా అర్థం చేసుకోరు. ఎవరు యేసుక్రీస్తు ప్రభును అర్థం చేసుకోరు. సో ఆయనకి మనం ఎలాగ అటాచ్ అవ్వాలో, ఎలాగ సమర్పించుకోవాలో, సో ఆయన ద్వారా వచ్చే మనకి ఆశీర్వాదములు ఏంటో, ఆయన్ని ఏ విధంగా మనం సేవించాలో, ఆయన అడుగుజాడల్లో, యేసు ప్రభు అడుగుజాడల్లో ఎలా నడుచుకోవాలో, ఇవన్నీ కూడా చాలామంది నేర్చుకోరు. పైకి ఆ విధంగా ఏదో మాటలు నేర్చుకుంటూ ఉంటారు. అన్న అంతకుముందు వెళ్ళి వచ్చినట్టుగా మందిరానికి వెళుతూ ఉంటారు. ఆ మందిరంలో పరిస్థితులు పట్టించుకోరు, ఏం పట్టించుకోరు. భక్తి జీవితం అంటే సరైనది ఇది. ఆరాధన కూడా ఇటువంటి రీతిగా ఆ దేవుని ద్వారా నేను పొందానని ఖచ్చితంగా తెలిసినప్పుడు ఆ దేవుడు ఎటువంటి వాడు, తన శ్రమలు పెనిన్నా నుంచి, తను పెట్టే హేళన శ్రమ నుంచి ఎలా విడిపించాడు, ఇవన్నిటిని బట్టి తాను ఆరాధన చేసింది రెండో అధ్యాయంలో. మూడో అధ్యాయంలో చూసినప్పుడు బాలుడైన అప్పగించింది. తర్వాత ఇంకొక చూడండి, రెండో అధ్యాయము 18వ వచనం చదవండి, త్వరగా చదవండి.
బాలుడైన సమూయేలు నారతో నేయబడిన ఏఫోదు ధరించుకొని యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
కాబట్టి ఇక్కడ బాలుడైన సమూయేలు నారతో నేయబడిన ఏఫోదు ధరించుకొని యెహోవాకు పరిచర్య. సో బాలుడైన సమూయేలు నారతో చేయబడిన ఏఫోదులోకి వచ్చేసాడు. అప్పుడే ఏఫోదు పెద్దవారు ధరించుకుంటారు, యాజకులు ధరించుకుంటారు. అది చిన్నవాడు బాలుడు ధరించుకున్నాడు. దేవుని సన్నిధిని దర్శించడానికి అది అవసరం. నీతి న్యాయాల పట్టిక పథకం అది. సో అది ధరించుకున్నాడు. అలా తల్లి ఆ క్రమాన్ని, ఆ పద్ధతిని పాలిచ్చి పెంచడమే కాదు కానీ ఈ యొక్క ఆత్మీయ విషయాలన్నీ కూడా ఆ పసితనంలోనే ఆ పసికోనికి నేర్పించింది అన్నమాట. మనం పెద్దవారు అయ్యకుండా ఇటువంటి విషయాలు మనకు తెలియదు. ఎన్నిసార్లు చదువుకున్నా, ఎన్నిసార్లు ధ్యానించుకున్నా, విన్నా కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటాం. కొన్నిసార్లు ఎరిగి కూడా ఆ పద్ధతి మనం పాటించం. నీతిని న్యాయాన్ని పాటించకుండా, దైవ చిత్తాన్ని ఎరగకుండా డైరెక్ట్గా వచ్చి ఏదేదో చేసేస్తూ ఉంటాం. సో మీరందరూ మంచివాళ్ళు, అలా కాదు, నేర్చుకునే వాళ్ళ గురించి కాదు. చాలామంది అలాగ ఉన్నారు, క్రైస్తవ లోకంలో అలాగ ఉన్నారు.
చెప్పుకోవటం మాత్రం చాలా ఎక్కువ, కానీ చేసేది మాత్రం దేవుడికి అంగీకారంగా ఉండే జీవితాలు చాలా తక్కువ ఉన్నాయి. ప్రార్థనా జీవితాలు చాలా తక్కువగా ఉన్నాయి. సేవా విధానాలు తక్కువగా ఉన్నాయి. పైకి మాత్రం బ్రహ్మాండంగా నడుస్తుంది. సో జాగ్రత్తగా ఉండి వాటి కొరకు మనం పోకూడదు. తర్వాత వెంటనే 3వ అధ్యాయంలోకి వచ్చిన తర్వాత బాలుడైన సమూయేలుతో దేవుడు మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆయన పిలుపుని ఇవ్వటం మొదలుపెట్టాడు. తాను ఎవరో ఏలీతాత అనుకున్నాడు. దేవుడు పిలుస్తుంటే ఏలీతాత పిలిచాడేమో అనుకున్నాడు. సో నేను కాదు నాయన అని మళ్ళీ నీ దాసుడు ఆలకించున్నాడు, నాకు సెలవిమ్మని చెప్పు అని చెప్పాడు. అప్పుడు చెప్పినప్పుడు దేవుడు మాట్లాడాడు. ఎవరి గురించి మాట్లాడాడు అంటే మొట్టమొదటిగా ఈ ఏలీ గురించే మాట్లాడాడు. ఏలీ కూడా చెప్తాడు, అయ్యా ఏది దాచిపెట్టగా. ఆయన డౌట్ వచ్చింది, నా గురించే మాట్లాడతాడు ఈ బాలుడితో అని ఆయనకి ఏలీకి డౌట్ వచ్చేసింది. ఏది దాచిపెట్టుకు, మంచి అయినా సరే చెడైనా సరే ఏదైనా సరే నాకు చెప్పే బాబు అని చెప్తాడు అనమాట. సో కాబట్టి దేవుడు సంబాలుడైన సమూయేలుకి ఈ విషయాలన్నీ కూడా ఏలీ విషయంలో, వారి పిల్లల విషయంలో ఇవన్నీ కూడా ఎంత ఘనహీనంగా ఉందో ఇవన్నీ కూడా తాను బయలుపరుస్తూ వచ్చాడనమాట. సో కాబట్టి 2వ అధ్యాయంలో కూడా 30వ వచనంలో ఉంటుంది. 2వ అధ్యాయంలో 30వ వచనంలో, నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నను, ఇప్పుడు అది నా మనసునకు కేవలము ప్రతికూలమాయనని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారము పొందుదురు. సో కాబట్టి దేవుడు యాజక ధర్మం కానీ ఏదైనా మనకి ఇచ్చిన సేవ కానీ దాన్ని బహు జాగ్రత్తగా చేయాలి. కాబట్టి అజాగ్రత్తగా చేయకూడదు. సేవ చేసి ఘనపరచాలి, ఆరాధించి ఘనపరచాలి, ఇచ్చి ఘనపరచాలి, వచ్చి ఘనపరచాలి. దేవుడు చెప్పినదంతా కూడా ఆ రీతిగా చేసినప్పుడే, సరిగ్గా చేసినప్పుడే ఘనత అన్నమాట. ఈనాడు ఎంతమందిలో ఎంత అవిధేయత, ఎంతగా ఘనహీనపరుస్తున్నారనే చూడాలి. ఏలీ కుమారుల్ని మనం తిట్టిపోసుకోవచ్చు చాలాసార్లు. సో మనల్ని మనం చాలా సూక్ష్మంగా పరీక్షించుకున్నప్పుడు ఎన్నో విషయాలు కూడా తప్పిపోతూ ఉంటాం. కాబట్టి ఆ విషయాలన్నిటి కూడా సరి చేసుకుని వాటన్నిటిలో బలాన్ని పొందే రీతిగా ఉండాలి. తర్వాత తర్వాత ఫెనిహాస్ భార్య కూడా చనిపోతుంది. పెద్ద కుమారుడు ఏలీ కుమారుని యొక్క భార్య కూడా చనిపోతుంది. తాను కూడా ఏలీ కూడా చనిపోతాడు. ఎప్పుడైతే మందసం పట్టబడిందో, ఫిలిష్తీయులు వచ్చి దాన్ని తీసుకుపోయారో 4వ అధ్యాయంలో, అప్పుడు ఇంకా బహుశాపం వచ్చేసింది. తర్వాత 5వ అధ్యాయంలో చూసినప్పుడు దాన్ని తీసుకుని వెళ్ళి దాగోను గుడిలో పెడతారు మందసాన్ని. దీని అంతటికీ కారణం ఎవరండి? ఆ రీతిగా చేయకూడదు. మనం తీసుకెళ్ళి అన్యజనుల ముందు మోకరించేటట్టుగా చేయకూడదు. అన్యజనులతో ఆ విధంగా చేసేటట్టుగా చేయకూడదు. ఎందుకంటే యెహోవా కార్యములు అశ్రద్ధగా చేయవారు శాపగ్రస్తులని ఇది చాలా దీనికి ఈ విధంగా ఉంది. కాబట్టి బహు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఆ విధంగా మందసాన్ని తీసుకొచ్చి కిర్యత్యారీములో, అంటే హెబ్రోను, కిర్యత్యారీము హెబ్రోను కాదు అది, అక్కడ దాన్ని విడిచిపెడతారు. వారందరినీ దేవుడు దర్శిస్తాడు కాబట్టి దాగోను గుడిలో పెట్టిన ఫిలిష్తీయులందరినీ కూడా దేవుడు దండిస్తాడు కనుక ఆ విగ్రహం సైతం కింద పడిపోయి ముక్కలైపోతుంది. కనుక దాన్ని 20 సంవత్సరాల తర్వాత దావీదు ఆ మందసాన్ని, ఇక్కడున్న మందసాన్ని తీసుకొస్తాడు. సౌలు రాజు కూడా తీసుకురాలేదు. కనుక ఆ విధంగా 8వ అధ్యాయానికి వచ్చినప్పుడు ఇక్కడ వారు ఏమవుతారు? 10వ వచనం చదువుతాను. సమూయేలు తనను రాజును అడిగిన జనులకు యెహోవా మాటలన్నీ వినిపించి ఇలాగ సెలవిచ్చెను. కాబట్టి ఇక్కడ సమూయేలుని ఏం చేస్తున్నారంటే, మాకు ఒక రాజు కావాలి లోకరీతికి లోక మర్యాద చొప్పున అని చెప్తారన్నమాట. ఆయన అప్పటి నుంచి దుఃఖిస్తాడు, దేవుడికి చెప్తాడు, వారు నిన్ను కాదయ్యా నిరాకరించేది, నన్ను నిరాకరిస్తున్నారు, వారి మీద రాజు కోనుకున్నట్లు వారికి అడిగినట్టు ఒక రాజు చేయండి అని చెప్తాడు. ఎందుకు వీళ్ళు ఇట్లా అడిగారంటే 3వ వచనం నుంచి, 8వ అధ్యాయం 3వ వచనం నుంచి, సమూయేలు కుమారులు సమూయేలు వంటి వారు కారు, వారు లంచగొండులు. వారు ఎందుకంటే న్యాయాధిపతులుగా నియమించారు వాడిని. న్యాయాధిపతి న్యాయాన్ని తప్పకూడదు, లంచం తీసుకుని అన్యాయపు తీర్పు చెప్పకూడదు, బాధింపబడిన వారిని విడిపించాలి. సొలొమోను ఎట్లా ఇద్దరు స్త్రీలు ఒక బిడ్డను తీసుకొచ్చితే ఎటువంటి న్యాయం చేశాడు? నిజమైన తల్లి ఎవరు, అబద్ధపు తల్లి ఎవరు గుర్తించి వారికి న్యాయం చేశాడే, అలా చేయాలి. మన దేవుడు కూడా అటువంటి వాడే. న్యాయాన్ని న్యాయంగా, అన్యాయాన్ని అన్యాయంగా చూపిస్తాడు, అన్యాయస్తులను శిక్షిస్తాడు, న్యాయస్తుల్ని తాను వాడుకుంటాడు. సో భద్రపరుసు కాపాడుతాడు. సో అటువంటి రీతిగా ఉండాలి.
అలాగా లేదు. ఆ కారణం చేత సౌల్ని మొట్టమొదటిగా రాజుగా సమూయేలు అభిషేకిస్తాడు. దేవుడు చెప్పినట్టుగా చేస్తాడు, తన సొంత నిర్ణయాలు ఏమీ లేవు. ప్రజలు ఇటు దేవుడికి మధ్యవర్తిగా ఈ బాధ్యతలు ఆయన ఎంతో చక్కగా నిర్వర్తించవలసి వచ్చింది. తర్వాత 12 ఇంకా సౌలు రాజు చరిత్ర, సౌలు రాజుది. సో తర్వాత 12వ అధ్యాయంలో మనం చూసినప్పుడు 12వ అధ్యాయంలో 3వ వచనం చూస్తే ఇక్కడ సమూయేలు ఒక సవాల్ని విసురుతున్నాడు ప్రజలందరికీ కూడా. తాను వృద్ధుడైన తర్వాత, ఇదిగో నేనున్నాను, నేను ఎవని ఎద్దునైనను తీసుకుంటున్నా, ఎవని గార్ధబమునైనను పట్టుకుంటున్నా, ఎవనికైనాను అన్యాయము చేసిదినా, ఎవనినైనను బాధ పెట్టిదినా, న్యాయము నాకు అగుపడకుండా ఎవని యొద్దనైనా లంచము పుచ్చుకుంటున్నా, అలాగు చేసిన యెడల యెహోవా సన్నిధిని ఆయన అభిషేకము చేయించిన వాని ఎదుటను వాడు నా మీద సాక్ష్యము పలుకవలెను, అప్పుడు నేను మీ ఎదుట దానిని మరలా నెత్తునని చెప్పాడు. కాబట్టి ఈ విధంగా రాజు నియమించిన తర్వాత 2వ వచనంలో ఉంటుంది, రాజు మీ కార్యములను జరిగించును, నేను తల నెరిచిన ముసలివాడును, నా కుమారులు మీ మధ్యనున్నారు, బాల్యము నాటి నుండి నేటి వరకు నేను మీ కార్యములను జరిగించుచు వచ్చి. సో ముసలితనం వచ్చిన తర్వాత కుమారులు ఉన్నారు, వారికి వారి అన్యాయపు న్యాయవాదులు అయిపోయారు. తర్వాత రాజు ఎదుట నేను ఎటువంటి వాడినో చెప్పండి, నా కుమారులు మంచివారు కాదని మీరు రాజును ఎవరిని అడిగారు, సరే నేను ఎటువంటి వాడినో చెప్పండి అన్నప్పుడు చూడండి ఎంత మంచి సాక్ష్యం చెప్పాడు. అందుకని అపోస్తలుడు పౌలు కూడా తీనవసరం లేదు. 2వ తిమోతి 4:7 కూడా నేను మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించుతుని, నా విశ్వాసమును కాపాడుకుంటున్నాను. తాను కూడా తెలియక క్రీస్తుని ఎరక ముందు ఎన్ని తప్పులు చేశాడు, ఎంత అక్రమ జీవితం జీవించాడో, ఎంత యేసు ప్రభుని ఎరిగిన తర్వాత అంత సక్రమంగా ఉన్నాడు. అంత ప్రభు కొరకు సమస్తాన్ని త్యజించి, సుఖాలు కానీ అన్నీ త్యజించి, కుటుంబాన్ని అన్నీ త్యజించి కేవలం పాపుల రక్షణ కొరకు, విశ్వాసాలను కట్టే విషయంలో, క్రమశిక్షణలో పెట్టే విషయంలో, సంఘాలకి క్రమాల్ని నియమించే విషయంలో, ఆ రీతిగా ప్రతి పనిలో కూడా తాను సఫలుడవుతూ వచ్చాడు.
సో ఆ విధంగా మనం సమూయేలు కుమారులు వంటి వారం కాకూడదు, ఏలీ కుమారులు వంటి వారం కాకూడదు. ఏలీ కూడా అశ్రద్ధ ఉంది, వెంటనే ప్రార్థన చేసి కుమారులను అనుమతించకుండా దేవునికి అప్పచెప్తే దేవుడు సిద్ధపరుస్తాడు. ఇలాగా సమూయేలు తర్వాత దావీదును కూడా తాను సమూయేలుని దేవుడు సౌల్ని దేవుడు తృణీకరించిన తర్వాత రాజుగా ఉండకుండా దావీదుని ఏర్పాటు చేయమని సమూయేలును కూడా పంపిస్తాడు. సమూయేలు దృష్టి ఎప్పుడు కూడా ఈ దావీదుని ఏర్పరచుకునే విషయంలో కూడా కొద్దిగా ఏదైనా సరే దేవుడు తెలియజేయాలి. ఆ మనిషి ఎంతటి వాడైనప్పటికీ కూడా, ఎంత గ్రహింపు ఎంత జ్ఞాని అయినప్పటికీ కూడా దేవుని ఉద్దేశాలు వేరుగా ఉంటాయి, మనుషుల ఆలోచనలు వేరుగా ఉంటాయి. ఈయన పై రూపాన్ని చూసి ఎత్తైన వాడిని పెద్దవాడిని ఏర్పరచుకుంటాడు అనుకున్నాడు, కానీ పెద్దవాడిని పక్కన పెట్టాడు, అందరిని పక్కన పెట్టాడు. కనిష్ఠుడు దావీదుని మందలు మేపుకుంటున్న వాడిని పిలిపించి ఆయన్ని దేవుడు చెప్పినట్టుగా అభిషేకిస్తూ వచ్చాడు. అలాగా దేవుని కార్యాలు చక్కగా సమూయేలు జరిగిస్తూ వచ్చాడు. ఈ సమూయేలుని అనేక విషయాల్లో మనం మాదిరిగా పెట్టుకోవాలన్నమాట. కాబట్టి ఆ విధంగా ఎప్పటికీ గుర్తుపెట్టుకుందాం, ప్రార్థనలోకి వెళ్దాం.